ఏలూరులో విద్యార్థి యువజన సంఘాల సమావేశం బుధవారం జరిగింది. ఈ సందర్భంగా పలువురు నాయకులు పాల్గొని దిశానిర్దేశం చేశారు. కూటమి ప్రభుత్వం విద్యార్థి విభాగం నాయకులపై అక్రమంగా రౌడీ షీట్లు నమోదు చేయడాన్ని తప్పుపట్టారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ మంత్రి నారా లోకేష్ రాజ్యాంగం పూర్తిగా చదివితే బాగుంటుందని విమర్శించారు. రాజ్యానికి విరుద్ధంగా పాలన చేస్తున్న కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయమని అడిగితే కేసులు పెడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు.
హామీలు అమలు చేయకపోవటం రద్దు చేయాలి. విద్యార్థి నాయకులపై రౌడీ షీట్లు రౌడీ షీట్లను రద్దు చేయాలి. ప్రశ్నిస్తే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారా? ప్రశ్నిస్తే రౌడీ షీట్లు ఓపెన్ చేస్తారా? చేస్తారా? విద్యార్థి యువజన సంఘ నాయకులపై రౌడీ షీట్లను రద్దు చేయాలి.
యువగళం పాదయాత్రలో నారా లోకేష్ గారు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి ఆనాడు హామీ ఇవ్వడం జరిగింది. మొన్న మా రాష్ట్ర నాయకత్వం కూడా నారా లోకేష్ గారిని కలవడం జరుగుతుంది. కరిగితే కలిస్తే ఆ రోజు నారా లోకేష్ గారు అన్నారు, వీళ్ళందరినీ ఇంటి దగ్గర కూర్చోబెట్టుకొని మేము నిరుద్యోగ భృతి ఇవ్వలేము అని చెప్పారు. మీరు ఆ రోజు యువగళం పాదయాత్రలో ఇచ్చిన హామీలు ఏమయ్యాయని చెప్పేసి మేము అడుగుతున్నాం. అదేవిధంగా ప్రతి ఏటా జనవరిలో జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని చెప్పారు. మరి మీ జాబ్ క్యాలెండర్ ఎక్కడుందని చెప్పేసి మేము అడుగుతున్నాం. మీరు అధికారంలోకి వచ్చి ఇరవై ఇరవై నెలలు గడుస్తున్నప్పటికీ ఎన్ని ఉద్యోగాలు తీశారని చెప్పేసి మేము అడుగుతున్నాం. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నటువంటి పోస్టులు ఏవైతే ఉన్నాయో అవన్నిటి కూడా భర్తీ చేయాలని చెప్పేసి మేము కోరుతా ఉన్నాం. అదేవిధంగా తొమ్మిదవ తారీఖు వద్ద జరిగే నిరసన కార్యక్రమానికి పెద్ద ఎత్తున నిరుద్యోగులు, యువజనులు అందరూ కలిసి రావాలని చెప్పేసి కోరుచున్నాం.
ఈ రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, మంత్రులు కానీ ఈరోజు ప్రశ్నను చూసి భయపడతా ఉన్నారు. ఎందుకంటే మొన్న పీడిఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులుగా ఉన్నటువంటి కడప జిల్లాలో ఉన్నటువంటి అంకన్న మీద కూడా ఇట్లాగే కడప ఆర్జేడీ చేస్తున్నటువంటి అవినీతి అక్రమాలపైన ప్రశ్నించినందుకు గాను ఆవిడ ఎట్లా అయితే డబ్బులు తీసుకొని లంచాలు తీసుకొని పాఠశాలకి పర్మిషన్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో వెళ్ళి ప్రశ్నించేందుకు పీడిఎస్యు రాష్ట్ర ఉపాధ్యక్షులు అంకన్న మీద కూడా ఇట్లాగే కేసులు నమోదు చేసి రిమాండ్కి కూడా తరలించారు. దాదాపు మూడు రోజులు కడప సెంట్రల్ జైల్లో ఉండి ఆయన విడుదల కావడం జరిగింది. ప్రశ్నించే తత్వాన్ని ఎక్కడా కూడా మానుకునే పరిస్థితి ఉండదు. కాబట్టి మీరు ఎన్ని కేసులు పెట్టినా, ఎన్ని రిమాండ్లు తరలించినా మా ఉద్యమాలు ఖచ్చితంగా భవిష్యత్తులో మీ ప్రజా వ్యతిరేక విధానాలపైన ఖచ్చితంగా ప్రశ్నిస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఖచ్చితంగా ఇట్లాంటి రౌడీ షీట్లను వెంటనే ఉపసంహరించుకోవాలని కూడా కోరుతా ఉన్నాం. అట్లాగే అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా ఆలోచించుకోవాలి. ప్రభుత్వం చెప్పింది కదా, మంత్రులు చెప్పారు కదా అని చెప్పేసి మీ రోజు అక్రమంగా ఈరోజు రౌడీ షీట్లు ఓపెన్ చేస్తే రేపొద్దున ప్రభుత్వాలు మారితే మీ పరిస్థితి ఏంటని కూడా ఈరోజు పోలీసు అధికారులు కూడా ఆలోచించుకోవాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
ఒక భగత్ సింగ్ ఉరి చేస్తే ఆ రోజు బ్రిటిష్ వారు చెప్పారు, ఒక భగత్ సింగ్ ఉరి చేయగలరావు కానీ ఆలోచన ఉరి చేయలేమని చెప్పారు. ఈరోజు ఒక విద్యార్థి సంఘ నాయకుడిని అరెస్ట్ చేస్తే వంద విద్యార్థి సంఘ నాయకులు వస్తారు, వంద మంది విద్యార్థులు ముందుకు వస్తారని తెలియజేస్తా ఉన్నా. వెంటనే ఏ ఏ కేసు అక్రమ కేసులు పెట్టారో ఆ కేసులు అన్ని తొలగించాలని, రౌడీ షీటర్ తీసేయని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా పూర్తిగా డిమాండ్ చేస్తున్నాం. లా అండ్ ఆర్డర్ పోలీస్ వ్యవస్థ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఏదో మంత్రులు చెప్పారు, ఎమ్మెల్యేలు చెప్పారని చెప్పి చేయకుండా లా అండ్ ఆర్డర్ కంపల్సరీ పాటించాలని చెప్పేసి మేము ఎస్ఎఫ్ఐగా డిమాండ్ చేస్తున్నాం. అదే లా అండ్ ఆర్డర్ ప్రకారం ఎమ్మెల్యేలు, ఎంపీలు అనేక తప్పులు చేస్తూ ఉన్నారు అధికార పార్టీలో ఉండి కూడా. మరి వాళ్ళని మీరు కొంచెం చేస్తున్నారా? ఈ అధికార పార్టీ ఉంటే ఒక లెక్క, అధికార పార్టీ ఉంటే ఇంకో లెక్క అని చెప్పి మేము సూటిగా అడుగుతా ఉన్నాం. మీకు కనుక దమ్ము ధైర్యం ఉంటే, గట్స్ ఉంటే, ఏ అయితే ఎమ్మెల్యేలు ఉన్నారో, ఏ ఎంపీలు ఉన్నారో వాళ్ళందరూ తప్పు చేస్తున్నారు, వాళ్ళ మీద కేసు పెట్టమని చెప్పి మేము నిగ్గర్షంగా అడుగుతా ఉన్నా. ఇంకా లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాం.
కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కానీ ఒక ఎంపీ కానీ వీళ్ళపైన మరి కేసులు లేవా అని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. వాళ్ళపైన కూడా కేసులు ఉన్నాయి కదా, వాళ్ళు చేస్తే న్యాయమాను, విద్యార్థి యువజన సంఘాలు చేసేది అన్యాయమా అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి పూర్తిగా విద్యార్థి సమస్యలు పరిష్కరించండి. ఏవైతే మరి గతంలో కూడా విశాఖపట్నంలో మా ఏఐఎస్ఎఫ్, ఏఐవైఎఫ్ నాయకులపైన అక్రమంగా కేసులు బనాయించి వాళ్ళకి రౌడీ షీటర్లు అనే పేరుతో వివిధ రకాలుగా ఇబ్బంది గురి చేస్తూ ఉన్నారు. సూటిగా నారా లోకేష్ గారికి తెలియజేస్తూ ఉన్నాం.